హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన channel నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు పేనాసి సుబ్బయ్య. అనగనగా ఒక ఊళ్ళో పేనాసి సుబ్బయ్య ఉండేవాడు. అతనికి 4 ఆవులు ఉన్నాయి. వాటి పాలను అధిక ధరకు అమ్మేవాడు. ఎవరన్నా అడిగితే ఆ పాలలో మంచి పోషక పదార్థాలున్నాయని అబద్ధం చెప్పేవాడు. ఎంత ఆదాయం వచ్చినా అతనికి తృప్తి అనిపించలేదు. అందుకని పాలల్లో నీళ్లు కలిపి అమ్మసాగాడు. ఈ విషయం తెలియని ప్రజలు నీళ్లు కలిపిన పాలన కొనసాగారు. కొద్ది రోజుల్లోనే సుబ్బయ్య పెద్ద పాలబూతి పెట్టాడు. పాలను తక్కువ ధరకు ప్రజల దగ్గర నుండి కొని పక్క ఊళ్ళో ఎక్కువ ధరకు అమ్మసాగాడు. మరిన్ని డబ్బులు వచ్చాయి. పట్నం వెళ్ళి ఇంకో 4 ఆవులు కొనాలనుకున్నాడు. బస్సు ఛార్జీలకు డబ్బులవుతాయని ఖాళీ బాటను బయలుదేరాడు. పట్నం చేరకముందే సాయంత్రం అయింది. బాగా అలసటగా అనిపించడంతో ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామనుకున్నాడు. తాను తెచ్చుకున్న రొట్టె తిని పక్కనే పారుతున్న కాలువలో నీళ్లు తాగి దాహం తీర్చుకున్నాడు. అలసిన శరీరానికి ఆకలి తీరడంతో నిద్ర ముంచుకొచ్చింది. సుబ్బయ్య నిద్రపోతుంటే చెట్టు మీద నుండి కోతి దిగి డబ్బుల మూట తీసుకొని తిరిగి చెట్టెక్కింది. పొద్దున్నే నిద్రలేచిన సుబ్బయ్య తన దగ్గర ఉన్న డబ్బుల మూట కోసం వెతకసాగాడు. అది కనిపించలేదు. ఏం చెయ్యాలో పాలుపోక నిలబడిన అతని మీద చిన్న కాయ ఒకటి పడింది. ఏమై ఉంటుందా అని చెట్టు పైకి చూశాడు. ఇంతలో డబ్బుల మూటతో కోతి కనిపించింది. దాన్ని తరిమితే డబ్బుల మూట దక్కదని దాని కేసి చూస్తూ నిలబడ్డాడు. అది సంచిలోంచి డబ్బులు తీసి ఒక రూపాయి నీళ్ళలోకి ఇంకో రూపాయి నేల మీదకు విసరసాగింది. అలా డబ్బులన్నీ అయిపోగానే ఖాళీ సంచిని సుబ్బయ్య మీదకి విసిరేసి పారిపోయింది. చేసేదేం లేక నాకు తగిన శాస్తే జరిగింది అనుకుంటూ నేల మీద పడిన డబ్బులు ఏరుకొని వెళ్ళిపోయాడు సుబ్బయ్య. అప్పటి నుండి నిజాయితీగా పాలు అమ్మి మంచి పేరు తెచ్చుకున్నాడు సుబ్బయ్య. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన channel సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.